Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిమైండర్ అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా ఒక మోటివేషన్లా అనిపిస్తుంది. నేను కూడా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే కుకింగ్ రెసిపీతో నేను మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే గోరుచిక్కుడుకాయ పొటాటో ఫ్రై అండి. ముందుగా నేను వీటిని బాయిల్ చేసి కుక్ చేద్దామని బాయిలింగ్ అయితే పెట్టేశాను. నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు, కానీ అంత టైం ఎక్కువ తీసుకుంటాయని చెప్పేసి నేను ముందుగా బాయిలింగ్కి పెట్టేశాను. ఇవి బాయిల్ అవగానే ఇంకా మనం కుకింగ్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేశానండి. దాని తర్వాత నేను ముందుగానే కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. వాటిని ఫ్రై చేయాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చే వరకు కొంచెం డీప్గా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ మనకి నోటికి తగలకుండా ఉంటాయి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. నేను ముందుగానే బాయిల్ చేసుకున్నవి కట్ చేసుకుని పెట్టేశాను. పొటాటోస్ అండ్ ఈ క్లస్టర్ బీన్స్ సపరేట్గా కట్ చేసి పెట్టాను. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి కదా, ఇంకా నేను వాటిని యాడ్ చేశాను. ముందు గోరుచిక్కుడుకాయలను యాడ్ చేశానండి. చిన్నగా చాప్ చేసుకుని పెట్టానని చెప్పాను కదా. వాటిని యాడ్ చేశాక కాసేపు అలా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ మంచిగానే బాయిల్ చేసుకుంటాం కాబట్టి అంతగా కుక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. లైట్గా కుక్ చేస్తే సరిపోతుంది. దాని తర్వాత పొటాటోస్ కూడా నేను బాయిల్ చేసేసుకున్నాను. వాటిని కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా అవి కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా బాయిలింగ్ మెథడ్లో కాకుండా నార్మల్ మెథడ్లో కూడా కుక్ చేయొచ్చు. ఇలా అయితే టైం ఎక్కువ తీసుకోదని చెప్పేసి నేను ఆల్రెడీ ముందుగానే బాయిల్ చేసి పెట్టేశాను. నార్మల్గా కుక్ చేస్తే మనకి చాలా టైం పడుతుంది. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఆయిల్ కూడా అంతగా మనకి ఎక్కువ తీసుకోదు ఇలా బాయిలింగ్ మెథడ్లో చేసుకుంటే. సో నేను అందుకని ఇలా చేస్తాను. దాని తర్వాత అవి కొంచెం మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఇంకా మీకు కావాల్సినవి పసుపు, అలాగే కారం, సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకోవాలి. ఒక కాసేపు కుక్ చేశాక మనకి అవన్నీ ఇంకా కుక్ అయిపోయాక ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. కొద్దిగా అయితే కుక్ అవుతున్నాయండి. ఈ వీడియోని అయితే మీరు కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా రైస్లోకి బాగుంటుంది, చపాతీస్లోకి కూడా బాగుంటుందండి. నేనైతే ఇంకా కర్రీ కుక్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా అయితే వచ్చింది మన కర్రీ గోరుచిక్కుడుకాయ పొటాటో ఫ్రై. నేనైతే రైస్లోకే కుక్ చేశానండి. మేము చపాతీస్ తినము, మోస్ట్లీ ఎక్కువ రైసే తీసుకుంటాం కాబట్టి రైస్లో కుక్ చేశాను. మీకు రెసిపీ నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See in the next video.